పురోగతిని తెలుసుకోవడం చాలా ఆనందదాయకం. ఈ సమావేశానికి సార్ మండలంలో ఉండే హై స్కూల్ హెచ్ఎంస్ అందరూ, మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్, KGBV, ఇక్కడ ప్రైమరీ స్కూల్ హెచ్ఎంస్, ఈ కార్యక్రమానికి గౌరవ శ్రీ, అదేవిధంగా గౌరవ ఆర్డీఓ గారు అయినటువంటి రాజశేఖర్ గారిని కూడా ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నాం సార్.
నియోజకవర్గ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు మరి ఈరోజు పాఠశాలల మీద సమీక్ష మేలు జరుగుతుంది, గ్రామాల అభివృద్ధి చెందితే పిల్లలు చదువుకుంటారు ఒక ఆలోచనతోని అన్ని పాఠశాలలు కూడా అవకాశం ఉంటుంది. ఏ విధంగా అవసరాలు పడతాయో ఆ విధంగా టాయిలెట్స్ నిర్మించడం కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ చేయిస్తూ ఉన్నారు సార్. అవసరం ఉన్న దగ్గర విద్యుత్ సౌకర్యాన్ని కూడా కల్పిస్తున్నారు.
Strength 65 sir. అందుకే నెక్స్ట్ సిక్స్త్ క్లాస్ ఇంగ్లీష్ మీడియం చేద్దాం.
సార్ గత మొన్న సిక్స్త్ రోజు మీరు వచ్చారు. ప్లస్ ఏంటి సార్ అంటే ఇప్పుడు మా దగ్గర స్ట్రెంత్ దాదాపు 350 అవుతారు సార్ ఇయర్. కాకపోతే ఏంటంటే మొన్న అటెండర్ని కూడా ఉంటే అతను ట్రాన్స్ఫర్ చేసేసారు, పోస్ట్ ఇంకా నింపలేదు సార్, అదే ప్రాబ్లం అవుతుంది. స్కావెంజర్లు కూడా అసలు ఎవరు లేరు సార్. ప్లస్ రిపేరింగ్స్ కూడా మీరు మనం శాంక్షన్ చేశారు సార్. టాయిలెట్స్ గర్ల్స్ అయితే కంప్లీట్ చేశారు, బాయ్స్ నడుస్తూ ఉంది. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్, హ్యాండ్ వాష్ కూడా కొద్దిగా వర్క్ ప్రోగ్రెస్లో ఉంది సార్. అది ఒకటే ఒకటి ఉందండి సార్, ఫ్లోరింగ్ ఇంకా అంత రిపేర్ ఉంది సార్.
ఎడ్యుకేషన్ చెప్పు
సార్. ఓకే సార్, మొన్న ఎస్ఎస్సిలో సార్ చేస్తాం సార్. మినిమం ఇప్పుడు సాధించిన రిజల్ట్ని నెక్స్ట్ ఇయర్ కూడా కంటిన్యూ చేస్తానికి ప్రయత్నం చేస్తాం సార్. Thank you sir.
మన బోధన మండల శాసనసభ్యులు గౌరవనీయులు పూజ్యులు పెద్దలు సుదర్శన్ రెడ్డి.
సీసాలు పలగొట్టడము అట్లా చేసిపోతున్నారు కాబట్టి ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి దయచేసి మీ వైపు నుంచి మీరు చెప్తే బాగుంటుంది సార్. ఎందుకంటే మెయిన్ పిల్లలకు సంబంధించినటువంటి రికార్డ్స్, చాలా రికార్డ్స్ అక్కడ వాల్యుబుల్ రికార్డ్స్ ఉంటాయి కాబట్టి ఇది చాలా మెయిన్గా మీరు ఒక్కసారి
లోపలేసుడే.
ఎస్ఐలకు చెప్పేయండి, ఎవరైనా విలేజర్స్ మీరు వాడిని నడిపిస్తారంటే మిమ్మల్ని లోపలేస్తారు. అర్థమైందా? మన
का हेडमास्टर हूँ साहब। वहाँ पर 6 to 10th 168 strength है और टीचर्स की बात करें तो साहब सिर्फ दो ही टीचर्स हैं। देखा जाए तो 5 क्लासेस है और 7 सब्जेक्ट्स है। 7 सब्जेक्ट्स को साहब कम से कम हाई स्कूल में 9 टीचर्स है ना, लेकिन वहाँ पर 2 टीचर्स काम कर रहे हैं, जिसमें एक मैं HM की जिम्मेदारी निभा रहा हूँ सर। और हमको क्लासेस चलाना हूँ साहब कि टीचर्स के DSC होने तक टाइम लगता कैसा भी, कम से कम मंडल में हमारे मंडल एजुकेशन ऑफिसर है और DO साहब है, उनको आप थोड़ा सा बोल करके टीचर्स को डिप्टेशन वहाँ पर कराए।
3 SGT teachers है हमारे पास, टीचर्स की किल्लत है। असातिज़ा को जो है डिप्यूट करें तो मेहरबानी होगी। बहुत ज़्यादा तकलीफ हो रही है, स्कैवेंजर भी नहीं है हमारे पास। छोटे बच्चे हैं फर्स्ट सेकंड क्लास के, स्कैवेंजर की कंपलसरी ज़रूरत है हमारे को। साफ।
సార్, మీరు మా దగ్గరికి విజిట్ వచ్చేసి శివరాత్రి నాడు వచ్చారు సార్. మేము ఆ రోజు మీకోసం 7 o'clock వరకు వెయిట్ చేసాము. And I'm so thankful to you sir, ఎందుకంటే మాకు మీ వల్ల వర్క్ శాంక్షన్ అయింది. Toilets side and drinking water side, electrical side మొత్తం టోటల్ వర్క్ కంప్లీట్ అయింది సార్. సార్, వన్ రిక్వెస్ట్ ఏంటంటే సార్, కొంచెం లోపల పిల్లలకి స్టడీ అవర్స్ కొరకి సీసీ కావాలి సార్. సీసీ సార్ లోపల.
అంటే ఎడ్యుకేషన్ గురించి
ఆ రిజల్ట్ వచ్చేసి 100% ఉంది సార్ రిజల్ట్.
ఇప్పుడు చాలా అయితేనే వస్తాయి. పోయిన పైసలన్నీ ఖతం అయిపోయింది, బాకీలు అయిపోయినాం.
ఓకే సార్.
ఇప్పుడు నీకు గ్రావెల్ వేపిస్తామన్నా వేసింది కదా లోపల కదా, వేశారు కదా.
సార్ లోపల సార్, లోపల సీసీ లేదు సార్, టోటల్ ఇసుక ఉంది సార్. కొంచెం కాంపౌండ్ వాళ్ళు ఒకటి కావాలి sir. Sir
no no no, అంటే ఎప్పుడన్నా అక్కడ ఓపెన్ ప్లేస్లో కూర్చుండి మళ్ళీ క్లాసెస్ పెట్టుకుంటారా?
yes sir, study hours ఉన్నాయి సార్ మాకు.
ఈవినింగ్ సార్ మొత్తం study hours evening time study
Residential mode,
ఓ study చేసుకోవటానికి.
మొత్తం మనం కూర్చోడానికి రెసిడెన్షియల్ సార్, అక్కడే ఉంటారు సార్ అమ్మాయి.
residential percent result ఉంది సార్.
అవునవును.
పిల్లలు కూడా
అవును, హెచ్ఎస్ఏ కాకుండా వేరే క్లాసెస్ ఎట్లున్నాయి?
అదర్ క్లాసెస్ కూడా బాగున్నాయి సార్. రిజల్ట్ 9, 9.5 above పిల్లలు ఉన్నారు, 10/10 GPA పిల్లలు ఉన్నారు సార్. అదర్ క్లాసెస్లో కూడా 6th నుంచి 10th వరకు ఉంది సార్.
స్టాఫ్ అందరు ఉన్నారా?
స్టాఫ్ అందరూ కూడా ఉన్నారు sir. 11 teaching, 11 non teaching, total 22 members staff ఉన్నారు సార్.
సరే,
బెంచెస్ ఇంకా రాలేదు సార్, రిక్వైర్మెంట్ పెట్టాము,
బెంచెస్ పెట్టండి ఫస్ట్.
బెంచెస్ రాలేదు sir.
Next.
Okay, thank you sir.
మడబడిలో చాలా వరకు పనులన్నీ కంప్లీట్ అయినాయి. అయితే ఒకటి కిచెన్ కంప్లీట్ అయింది, కానీ మాకు ఫండ్స్ రావాలని హ్యాండ్ ఓవర్ చేయడం లేదు మాకు. మేము వెళ్ళి సర్పంచ్ గారిని సంప్రదించాము. కిచెన్ 100% కంప్లీట్ అయింది, హ్యాండ్ ఓవర్ చేయడం లేదు. ఇక ఏదో వేరే ప్లేస్లో అడ్జస్ట్ అవుతున్నాం.
హైయెస్ట్ స్ట్రెంత్ మా హైయెస్ట్ జీపీఏ వచ్చింది సార్. ముగ్గురు పిల్లలు కూడా IIIT Basar 7 sir. ఈ ముగ్గురు పిల్లలు కూడా IIIT బాసర్లో రీసెంట్గా సీట్ సంపాదించారు సార్. సో రిజల్ట్ బాగుంది సార్. కొంచెం ప్రాబ్లం ఏంటంటే బెంచెస్ లాస్ట్ టైం మా దగ్గరకు వచ్చినప్పుడు చెప్పాము, కొంచెం బెంచెస్ కాలేజ్ పిల్లలకు లేవు సార్.
వ్యవసాయం చేసిన వ్యవస్థనే ఇబ్బంది పాలు చేసిన గత ముఖ్యమంత్రి కేసీఆర్ తీసుకుంటారు. అంటే లక్షకు 1000 రూపాయలు ఇంట్రెస్ట్ అవుతా ఉంది. ఈ విధంగా మరి 2 లక్షలకు 2000 వస్తూ ఉంటాయి. అసలు మనం బ్యాంకులు ఎందుకు పెట్టుకున్నాం? కోఆపరేటివ్ వ్యవస్థను కూడా కొంత నాశనం చేసేవారు. కానీ నాబార్డు నుంచి మనకు ఏదైతే లోను తీసుకున్నామో దానికి 4% నాబార్డు నుంచి వస్తుంది, ఇంట్రెస్ట్ ఎగ్జంప్షన్ మాఫ్. తర్వాత మన స్టేట్ గవర్నమెంట్ 3% చేస్తుంది. అంటే 6%కి వస్తే మీరు 2 లక్షలు తీసుకున్న వాళ్ళకు 1000 రూపాయలు ఇంట్రెస్ట్ అవుతుంది, లేకుంటే 2000 ఇంట్రెస్ట్ అవుతుంది. అంటే 12,000 పర్ ఇయర్ మనకు అడిషన్ అవుతా ఉంది. సెకండ్, బ్యాంకులలో పోకుండా బయట పోతే 24% ఎంతనో మీకు తెలుసు, 24% ఎంతగా ఇంట్రెస్ట్ ఇస్తారు. ఆ రైతులు తీసుకుంటే దాన్ని ఆలోచించి మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు కానీ నా క్యాబినెట్ సహచ కొందరు అనుకుంటారు, ఆ రైతు ఉంటే అయిపోతుందమ్మా. మీ అందరికి అడుగుతా ఉన్నా నేను, మనం అందరం రైతు పండించిన దాని మీదకి వెళ్ళి ఆయన పంట మార్కెట్లోకి వచ్చి ఆయన అమ్ముకున్న దగ్గర ఆయనకు రెండు డబ్బులు వస్తాయో కానీ దానితో ఎందరో బతుకుతారు. రైస్ మిల్లర్స్ కానీ, లారీలు కానీ, ట్రాక్టర్లు కానీ అమ్ముకాడు కొనుల్లో ఆ క్యాష్ రొటేషన్ వస్తుంది. ప్రతి షాపు వాడు కానీ, ఆటో వాళ్ళు కానీ, హోటల్ వాళ్ళు కానీ రొటేషన్ అవుతుంది. మీరు ఒకటే ఆలోచించండి, మన డిస్టిక్లో వ్యవసాయం లేక వేరే ఏమున్నది, ఏమి ఇన్కమ్స్ ఉన్నాయి చెప్పండి. ఈ రొటేషన్ అంతా ఎట్లా నడుస్తూ ఉంది? ఇన్ని హోటల్స్, ఇన్ని సిస్టమ్స్, కేవలం రైతు ఆ రొటేషన్ డబ్బులు రొటేషన్ అవుతూ ఉంటుంది. కాబట్టి మరి మన ముఖ్యమంత్రి గారు రైతుకు 2 లక్షల వరకు రుణాలు ఉన్నాయని ఆలోచించి 2 లక్షలు రుణం మాఫీ చేద్దామని చేస్తూ మరి నిన్ననే ముందు చిన్న వాళ్ళకి చేయాలి, ఇక్కడ చిన్న పెద్ద లేదు కానీ 2 లక్షల వరకు అందరికి వేస్తారు. కానీ 1,00,000 వాళ్లకు బహుశా అందరికీ అకౌంట్లో డబ్బులు పడ్డాయి. పడ్డాయా? అందరికి పడ్డాయి. 1,50,000 ఇవాళ ఎంత 19th, ఇంకా 10 రోజుల లోపల 1,50,000 కూడా పడతాయి. 2 లక్షలు ఉన్నాయి. 15th వరకు అవి వేస్తా ఉన్నారు. ధైర్యంగా ఉండండి. అదనంగా నా టీచర్లకు ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా నేను, నా ఆలోచన డిఫరెంట్. ఆ రోజుల్లో నిజాం సాగర్ కట్టిన తర్వాత బాగా సంతోషం. నిజాం సాగర్ కట్టిన తర్వాత అందరికంటే మంచిగా 20-30 సంవత్సరాల క్రితం చెప్తా ఉన్నాం. మనమంటే ఒక గొప్ప, నిజామాబాద్ అంటే గొప్ప అంటారు. ఎందుకు? 2,75,000 ఎకర్స్ మనం పండిస్తూ ఉంటాం. ఆ నీళ్లు శ్రీరామ్ సాగర్ దాకా వస్తూ ఉంటాం. దానికి తోడు షుగర్ ఫ్యాక్టరీ, కేవలం ఒకటే గ్రామం కాకుండా షుగర్ ఫ్యాక్టరీ పెట్టారు. మీ అందరికీ తెలియదేమో, మన దగ్గర నిజామాబాద్ డిస్టిక్, మెదక్ డిస్టిక్, జహీరాబాద్ అంతటికంటే షుగర్ కేన్ రికవరీ ఎక్కువ వస్తుంది.
ఎందుకు ఈ టైమింగ్స్లో అప్ టు ఫిబ్రవరి వరకు నైట్లో కొంచెం చల్లగా ఉంటుంది, డేలో కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇప్పుడైతే అంతా మనం వాతావరణమే చెడగొట్టినాం, మనమే కూడా చెడగొట్టినాం. కానీ అందుకొరకే మన డిస్టిక్ బాగుండేది. ఆ పూడికి అయిన తర్వాత కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నా కాన్స్టిట్యున్సీ మా డిస్టిక్లకు అన్యాయం అవుతున్నది, 1,00,000 ఎకరాలకు నీళ్లు అందుతలేవని 2 లిఫ్ట్లు చేశాం. ఇప్పటి వరకు మేము 32 పంటలు పండించుకున్నాం. 18-19 ఇయర్స్లో ఒక్క సంవత్సరం తప్ప ప్రతి సంవత్సరం 2 క్రాప్స్ వచ్చినాయి. వచ్చినాయా? పంటలు పండించు, చప్పట్లు కొట్టుడు కాదు, కాదు చప్పట్లు కాదురా. అంటే అది కినాల్స్ ఎప్పుడా, గుట్టలు ఎప్పుడా, ఎవరో రంగా భూమి అన్నా కానీ బలవంతం చేసి తీసేసుకున్నాం. దేని కొరకు? నా ప్రజల కొరకు. ఇప్పుడు కూడా నా వంతు అన్నీ అయిపోయినాయి. ఆ షుగర్ ఫ్యాక్టరీ కూడా ట్రై చేస్తున్నాం, అది కూడా స్టార్ట్ చేద్దాం. ఇంకొకటి, భవిష్యత్తు బాగా ప్రాబ్లమ్స్ అయ్యేటట్టుంది. వచ్చే 4 సంవత్సరాల్లో పాపులేషన్ పెరుగుతూ ఉంది. మనకు 10 ఎకరాలు ఉన్నవాడు వాడికి కొడుకు మనవడు కాగానే మంచికి 2 ఎకరాలు వస్తుంది. దానిపైన వాడు కుటుంబాన్ని పోషించుకుంటాడు లేదు, పోషించుకుంటారా? అందుకొరకే మీతోని ఎడ్యుకేషన్ నాకు ఇంపార్టెంట్ అయింది. మనం మీరు మహిళలు ఇల్లు నడిపించేవారు, ఆ దాని కొరకు నేను ఇంత ప్రయత్నం చేస్తాను. మేమందరం గరీబులు ఉన్నాం, పిల్లలు చదివించాలి, నాకు వ్యవసాయం లేదు, ఆ పిల్లలైతే చదవాలి. స్కూల్కి పంపించాలంటే, ప్రైవేట్లో పంపించాలంటే కనీసం ఇద్దరికి, ప్రతి ఒక్కరికి ఇద్దరు పిల్లలు ఉంటా ఉన్నారు. ఎంత? 40-50 థౌసండ్, 40-50 వేలు ప్రైవేట్ స్కూల్ ఎక్కడొస్తాయి? అది కాని పని. అయినా మొండికి పంపిస్తా ఉన్నాం. దయచేసి మీరందరూ ఉపాధ్యాయులు, ప్రజలకు జ్ఞానం నేర్పేవాళ్ళు, ఒక శక్తినిచ్చేవాళ్ళు. కాబట్టి మీకు కొన్ని ఇబ్బందులైనా, కొన్ని కష్టాలైనా పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుపడుతుంది. మిమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకుంటారు. తిరుగుతున్నారు నన్ను ఇంత ఏంటో సార్ సార్ అంటున్నారు. అంటే కేవలం మనకు చేతనైనంత కాదు పని చేయాలి అని మీ టీచర్లకు ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, దయచేసి మేమేం బరువెత్తుతలేదు, నా పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వండి. ప్రతి సబ్జెక్ట్లో 75% ఎబోవ్ మార్కులు తెండి. అవసరం ఉంటే ఇప్పుడు DO వాళ్ళతో మాట్లాడి రిక్రూట్మెంట్ ఎగ్జామ్స్ అవుతూ ఉన్నాయి. అయిన తర్వాత మనం టీచర్లను పెట్టుకుందాం. మీరు మంచిగా చేయకపోతే మా వాళ్ళు ఒక ప్రైవేట్ టీచర్లు కూడా పెట్టుకుందాం. తయారు. ఎప్పుడు మీరు మా పిల్లలకు మంచిగా ఎగ్జామ్స్ వస్తే రేపు ఎగ్జామ్లో బాగా పాస్ అయ్యి వాడు తెలుగు మంతుడు అవుతున్నా అంటే వాళ్ళకు కూడా లేదు పెడతారా? మా వాళ్ళు చెప్తారు, మా వాళ్ళు కొందరు ఇద్దరు తింటారు, ఇట్లా వదిలేస్తారు. మీరేదంటే వదలరు అనుకుంటున్నా నేను. తప్పనిసరిగా బాగా చెప్పండి, అకామిడేషన్ చూసుకుందాం. ఇప్పుడే మీ డిఈఓలా, మీ డిఈఓతో మాట్లాడినా ఏది మనకు ఎంఈఓలా, ఎంఈఓలు కొందరిని మీరు రైటింగ్ చేయండి, ఆ విధంగా చేస్తున్నాం. నేను ఇప్పుడు ఇంటర్ఫీరెన్స్ అవుతున్నా, నాకు చేతనైనంత చేసుకుంటాను. మొత్తం కాకుండా వచ్చు కానీ చేతనైనంత అడిగేద్దాం, చేస్తే అవన్నీ చేస్తారు. కానీ దయచేసి మళ్ళీ మళ్ళీ టీచింగ్లో కాంప్రమైజ్ కాకండి. కమిషనర్ గారు మీ పోలీసులకు చెప్పండి, సాయంత్రం కానీ నైట్లో కానీ మన స్కూలు దర్బీల పక్కలకు ఎవ్వడు కానరాద్దు. ఎవరంటే కానీ వాడు అంటున్నారు, ఎవ్వరు కానరావద్దు. కానొస్తే మీ అక్కడ సిగరెట్లు ఉంటాడా, సిగరెట్లు కూడా చెప్పండి, పేర్లు ఇవ్వనండి, లోపలేసే.
కంపౌండ్ వాల్ అవసరం లేదు. కంపౌండ్ వాల్ పెట్టుకునేటప్పుడు పెట్టుకుందాం. ఇప్పుడు రిక్రూట్మెంట్ చేయాలి, టాయిలెట్స్ చేయాలి, కిచెన్స్ చేయాలి, ఇవన్నీ చేయాలి. నేను ఇంకా ఆలోచిస్తున్నా, ఊరూరు కిచెన్ మంచిది కాదేమో, మండలానికి ఒక రెండు దగ్గరికి వెళ్ళి తెప్పిస్తే ఎట్లుండదు, అది డిస్టర్బ్ అవుతున్నది మీకు. నేను అబ్జర్వ్ చేసింది మీ సగం అటే పోతారు కొందరు. ఇది నేను పెద్ద లెవెల్లో మాట్లాడాలి.
మన ప్రభుత్వ ల్యాండ్, ప్రభుత్వ భూమి ఎవరైనా ఆక్యుపై చేసి దున్నుతే వాళ్ళ మీద కేసులు పెట్టండి, ఓపెన్ అయ్యేది, లేకుంటే మీకు కష్టమవుతుంది. ఎవరైతే కేసులు వేయరో ఆఫీసర్ల మీద నోటీస్ ఉంది. మీరు కేసులు పోలీసు వాళ్ళకి చెప్పండి. నిన్ననే ఆ మోడల్ స్కూల్ ముంగట మన ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ బండ్లు పెట్టి చేస్తూ ఉంటే మీరందరూ అధికారులు చేతులు కట్టుకుంటున్నారా? తప్పనిసరిగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ వాళ్ళు చెప్పిన తర్వాత పోలీసు వాళ్ళు కానీ వాళ్ళపై యాక్షన్ తీసుకోండి. ఏ సెక్షన్ పెట్టాలో పెడతారు, కబ్జా చేసే సెక్షన్ పెట్టి ఇంకోసారి ఎక్కడ ఏం చేయకుండా అవుతుంది. కాబట్టి దయచేసి అలా చేయాలని చెప్తాను. రెంజల్ మండలంలో రైతులు గత కొన్ని సంవత్సరాల నుంచి లోన్లు మాపు కాక వడ్డీపై వడ్డీ భారము మోపుతూ ఇబ్బంది అవుతున్న రైతుల ఆలోచన మేరకు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు రైతులకు లోన్ మాఫీ చేయాలి, 2 లక్షల వరకు లోన్ మాఫీ చేయాలని దాంట్లో భాగంగా నిన్ననే మన బోధన కాన్స్టిట్యున్సీ 45,000 మందికి లక్ష లక్ష కంటే లోపల ఉన్న వాళ్ళందరికీ అకౌంట్లు పడ్డాయి. అదేవిధంగా 1,50,000 ఉన్న వాళ్లకు ఇంకా 1 వీక్ 10 రోజుల లోపల వాళ్ళకు కూడా బ్యాంకులు వేస్తారు. 2 lakhs ఉన్న వాళ్లకు ఆగస్టు 15 వరకు వేస్తారు. కాబట్టి మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విధాల ఎక్కడైతే కనీసం ఎంప్లాయీస్ కూడా సాలరీస్ ఇవ్వలేని పరిస్థితిలో అవన్నీ చేసుకుంటూ మన రైతులకు కూడా కాపాడాలన్న ఉద్దేశంతో లోన్ మాఫీ చేయాలని నిర్ణయించడం జరిగింది. మొదటి భాగం నేను చేశాం. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి కూడా గతంలో పెండింగ్ ఉన్నాయన్నీ షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ అవి కూడా మన కాన్స్టిట్యున్సీలో నియర్లీ 6 కోట్ల రూపాయలు డిస్ట్రిబ్యూషన్ చేస్తాము. ఇవన్నీ ఎవరికి? చిన్న వాళ్లకు ఏ ఇబ్బంది అన్నా చేయాలని ఉద్దేశం చేస్తూ ఉన్నాం కాబట్టి అదేవిధంగా మన డిస్టిక్లో కానీ కాన్స్టిట్యున్సీలో కానీ మన పిల్లలకు బాగా చదివించుకోవాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలన్న ఆలోచనతో స్కూల్ బాగా చేసి ఆ హెడ్ మాస్టర్లకు టీచర్లకు కూడా నిన్న నుంచి రివ్యూ చేసుకుంటూ మా పిల్లలకు మా విద్యార్థులకు ప్రతి సబ్జెక్టులో 75% మార్కులు రావాలన్న విధంగా మీరు టీచింగ్ చేయమని చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని వేకెన్సీస్ ఉన్నాయి. ఇప్పుడు మీ అందరికీ చదువుకున్న వాళ్లకు ఉద్యోగుల కొరకు ఎగ్జామ్ పెడతా ఉన్నారు. ఆ ఎగ్జామ్లో పాస్ కాగానే వేకెన్సీస్ ఏదైతే టీచర్ పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయో వాళ్ళకు కూడా ఫిలప్ చేస్తాం. తప్పనిసరిగా మీ అందరూ ఆ భగవంతుని ప్రార్థించండి. మంచి వర్షాలు రావాలి, పంటలు పండాలి, పంటలు దిగుబడి రావాలి, మనం అందరం సస్యశ్యామలుగా ఉండాలని రిక్వెస్ట్ చేయండి. అదేవిధంగా యువకులకు కూడా చెప్తా ఉన్నాను, అందరూ కలిసి పనిచేసుకోండి. విలేజ్లలో గ్రామాలలో తగాదలద్దు, ఆలోచనకు రావాలని నేను రిక్వెస్ట్ చేస్తాను.